నమస్కారం. రామకథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం జనకుడు శివధనస్సు చరిత్ర తెలుపుట, శ్రీరాముడు శివధనుర్భంగం మొనర్చుట అనే విషయం గురించి తెలుసుకుందాం. విశ్వామిత్రుడు జనకుడితో, ఓ రాజా, రామలక్ష్మణులు శివధనస్సును చూడగోరుచున్నారు, ఆ ధనస్సును చూపుము అని అడుగగా జనకుడు రామలక్ష్మణులతో శివధనస్సు యొక్క వృత్తాంతమును చెబుతాను వినండి. శివధనస్సు శివుని తేజస్సుతో నిండిన దివ్యాయుధము. ఇది సాధారణ ధనస్సు కాదు. ఒకప్పుడు దేవతలు శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఈ ధనస్సును పొందారు. దేవతలు దీనిని భూమిపై ధర్మరక్షణ కోసం విదేహ వంశానికి చెందిన దేవరాతుడికి అప్పగించెను. ఈ విధంగా పూర్వీకుల నుంచి వారసత్వంగా శివధనస్సు మా వంశానికి వచ్చింది. ఒకనాడు నేను యాగ నిమిత్తమై భూమిని దున్నుచుండగా నాగేటిచాలు నుండి ఒక కన్య వెలువడెను. ఆమె సీత, నా కుమార్తె. ఈమె సాధారణ మానవ కన్య కాదు. పరాక్రమవంతుడు మాత్రమే ఈమెను వివాహం చేసుకొనుటకు అర్హుడు. శివధనస్సు ఎక్కుపెట్టిన వారికి సీతను ఇచ్చి వివాహం చేస్తాను అని నిర్ణయించుకున్నాను. వివిధ రాజ్యాల నుండి రాజకుమారులు వచ్చి శివధనుర్భంగమునకు ప్రయత్నించి విఫలమైనారు. ఓ మునీశ్వర, మిక్కిలి ప్రభావం గల ఈ ధనస్సును రామలక్ష్మణులకు చూపుతాను. శ్రీరాముడు ఈ శివధనుస్సును ఎక్కుపెట్టినచో సీతాదేవిని రాముడికి ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పెను. జనకుడు ఆజ్ఞతో సేవకులు శివధనస్సును ఎనిమిది చక్రాల ఇనుప పెట్టెలో ఎంతో శ్రమతో సభలోనికి తెచ్చారు. జనకుడు శివధనస్సును చూసి నమస్కరించెను. విశ్వామిత్రుడు, రామా, ఈ ధనస్సును చూడుము అనగానే రాముడు శివధనస్సును చూసి విశ్వామిత్రుని ఆదేశంతో ధనస్సును అవలీలగా ఎత్తెను. ఆ నరశ్రేష్ఠుడు వింటినారిని సంధించి దానిని ఆకర్ణాంతము లాగెను. శివధనుర్భంగము అయినది. భూమి కంపించిపోయినది. విశ్వామిత్రుడు, జనక మహారాజు, రామలక్ష్మణులు తప్ప అందరూ ఆ మహాధ్వనికి మూర్ఛపోయిరి. అప్పుడు జనకుడు విశ్వామిత్రునితో, ఓ మహాత్మా, శ్రీరాముని పరాక్రమమును ప్రత్యక్షంగా చూసితిని. పరాక్రమవంతునికే సీత భార్య అగును అను నా ప్రతిజ్ఞ నెరవేరినది. ఓ బ్రహ్మర్షి, మీరు అనుమతి ఇచ్చినచో నా మంత్రులను అయోధ్యకు పంపి దశరథుడికి జరిగిన విషయమును తెలిపి మిథిలానగరమునకు తీసుకొని వస్తారు అని చెప్పగా విశ్వామిత్రుడు అందులకు తన ఆమోదమును తెలిపెను. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.